Hi friends, welcome to Yesh creations. ఈరోజు మనం రవ్వ హల్వా తయారీ నేర్చుకుందాం.
Me.
ముందుగా ప్యాన్ పెట్టండి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అవ్వగానే జీడిపప్పు, కిస్మిస్ దోరగా వేపుకోవాలి. ఆ వేగిన జీడిపప్పు, కిస్మిస్ని పక్కన పెట్టుకోండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఏదైనా స్వీట్గా తినాలనిపించినప్పుడు సింపుల్గా, ఎంతో సింపుల్గా తయారవుతుంది ఈ రవ్వ హల్వా. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక గ్లాసు రవ్వ తీసుకొని మంటని సిమ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా దోరగా వేపుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాసు రవ్వకి అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి చూపిస్తున్న విధంగా. ఈ కన్సిస్టెన్సీకి రాగానే ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాస్ షుగర్ తీసుకోవాలి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ వేసుకోండి. మా ఇంట్లో కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం, అందుకే నేను ఒక గ్లాస్కి ఒక గ్లాస్ షుగర్ వేసాను. షుగర్ వేసాక గడ్డలు లేకుండా బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను.
అప్పటి
టేస్ట్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్
ఆవేశంలో
యాడ్ చేసుకోండి.
ఇప్పుడు పెట్టండి ఆడగాడు దెబ్బ
నేను లాస్ట్లో కొంచెం లైట్గా సాల్ట్ వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
వాడి దగ్గర నువ్వు.
ఇందులో ఇందాక వేపి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి కలపండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన రవ్వ హల్వా రెడీ అవుతుంది. Thanks for watching. Subscribe my channel friends.
Fry చేసుకోవాలి.